హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏంటి చూపిస్తున్నా అనుకుంటున్నారా? చర్లపల్లిలో కొత్తగా కట్టినటువంటి రైల్వే స్టేషన్ అండి. ఇది ఎంట్రన్స్ అనమాట. మనకి చెంగిచెర్ల వైపు వస్తుంది. సో ఒకప్పుడైతే బ్యాక్ సైడ్ నుంచి మనం వచ్చేవాళ్ళం కదా, బస్సులు కానీ ఆటోలు కానీ ఇటువైపు ఉంటాయండి. చాలా డెవలప్ చేశారు. అసలు ఎంత పెద్దగా ఉందండి అసలుకి. మేము మా అమ్మ వాళ్ళని ఎక్కించేటప్పుడు మేము అలా వెళ్ళాము, టైం ఉందని. ఎంట్రన్స్ అనమాట. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా ప్రవేశము అని. మనకి స్క్రీన్లో ఏ ట్రైన్ ఎప్పుడు వస్తుంది అనేది కూడా ఇక్కడ ఉంది. వెయిటింగ్ హాల్ పెద్దది. మనకి ఒకవేళ లేట్ నైట్ అయిపోయినా రూమ్స్ కావాలి అంటే కూడా ఫస్ట్ ఫ్లోర్లో రూమ్స్ ఉన్నాయి. మనకి ఫుడ్ కోర్ట్ కూడా ఉంది అక్కడ. మనకి చాలా అంటే చాలా బాగుందండి. ఇక్కడ చూస్తున్నారా? మీకు ఫుల్ వీడియో కావాలి అంటే నాకు కామెంట్ చేయండి. డీటెయిల్డ్గా అయితే నేను వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను. వీడియో నచ్చితే లైక్. Bye friends.